సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ అధికారులు సోదాలను నిర్వహించారు. దీంతో తీవ్ర కలకలం చోటు చేసుకుంది. కాగా ఈడీ అధికారులు ఏకకాలంలో గురువారం తెల్లవారుజాము నుంచే పటాన్చెరు నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో సోదాలను చేపట్టారు. అలాగే ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇంట్లో కూడా తనిఖీలను చేపట్టారు. ఈడీ సోదాల విషయం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇద్దరు సోదరులు మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇటీవలి కాలంలో ఓ కేసులో గూడెం మధు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. నిజాంపేటలోని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో కూడా అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇక గతంలో లక్డారం గనుల వ్యవహారంలో కూడా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసు ఆధారంగానే ఈడీ సోదాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక తాజా సోదాల గురించి ఇక మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందజేస్తారు. మహేందర్,
Yes Sirisha, Patancheru B R S M L A Mahipal Reddy ఇంట్లో ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు ఉదయం నుంచి కూడా. అయితే మహిపాల్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు, ఆ అలాగే తన దగ్గర వర్క్ పనిచేసే వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళ ఇంట్లలో కూడా సోదాలు కొనసాగిస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మొత్తం మూడు చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. మహిపాల్ రెడ్డి బంధువులకు రియల్ ఎస్టేట్, అలాగే మైనింగ్, ఇంకా ఎన్నో బిజినెస్లు ఉన్నట్టు స్థానికంగా ప్రచారం జరుగుతుంది. వీటితో పాటు మహిపాల్ రెడ్డి కూడా వాటా ఉందని ఆరోపణలు కూడా వచ్చాయి. మరి దీనిపైన ఈడీ ఆ మరి రైడ్స్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ మధ్య కాలంలోనే ఈ కేసులో ఆ మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మైపా మధుసూదన్ రెడ్డి కూడా అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. అదే నిజాంపేటలోని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో కాకుండా నిజాంపేటలోని వారి బంధువుల ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు. ఇప్పటికే లిక్కర్ కుంభకోణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉన్నారు ఈడీ కేసులో. మరి కవితపై కూడా ఈడీ కేసు నమోదైంది. కొద్ది రోజుల క్రితం మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా మాజీ సీఎం కేసీఆర్ పై ఈడీ కేసు నమోదు చేసిందని కూడా ఆయన చెప్పుకోరావడం, మరి ఆ తరుణంలోనే ఇప్పుడు ఈ దాడులు, ఈ సోదాలు కూడా జరగడం అనేది కూడా హాట్ టాపిక్ గా మారింది. అయితే దీనిపై ఎలాంటి అధికారిక సమాచారం అయితే ఇంకా రాలేదు. కానీ మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిపై కూడా చర్యలుంటాయని ఆ రఘునందన్ రావు చెప్పడం, మరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి లక్ష కోట్ల అధిపతిని అని ఆరోపించారు. మరి హైదరాబాద్ శివార్లో వంద కోట్ల ఇక్కడ ఇక్కడ కూడా కనుగొన్నారు. సో మొత్తానికి ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డితో ప్రారంభమైనటువంటి ఈడీ సోదాలు మరి రఘునందన్ రావు అన్నట్టుగా ఆ ఇది అందరిపై కూడా వెళ్ళే అవకాశము ఉందా? మరి తాను ఆరోపించినట్టుగానే జరిగిందా? మరి ఇప్పటికైతే మైనింగ్ తో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు మహిపాల్ రెడ్డి. మరి ఈ కేసులో ఆ కేవలం ఎలాంటి మరి ఆర్థిక లావాదేవీల విషయం కావచ్చు, మరి అవకతవకలు గనుల్లో అవకతవకలు కావచ్చు, మరి వీటన్నిటిపైన ఈడీ దర్యాప్తు అనేది అంత ఈజీగా రాదు. మరి ఈడీ దగ్గర చాలా వరకు ఆ దీనికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉంటేనే వాళ్ళు అడుగు ముందుకేస్తారు. మరి ఇప్పుడు ఈడీ దాడులు సోదాలు జరగడం అనేది రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఇదే ఈడీ కేసులో ఇప్పటికీ ఆ కేసీఆర్ కుమార్తె అరెస్ట్ అయి జైల్లో తీహార్ జైల్లో ఉండడం, మరి ఇప్పుడు ఈసారి ఆ ఇక్కడ మహిపాల్ రెడ్డి ఇంట్లో మహిపాల్ రెడ్డి విషయంలో మొత్తం కూడా ఈడీ సోదాలు అధికారులు అయితే సోదాలు తనిఖీలు చేస్తున్న విషయం. మరి దీనిపైన ఇంకా అధికారుల నుంచి ఎలాంటి స్పష్టమైన వివరణ అయితే రాలేదు. ఇంకా దర్యాప్తు అలాగే సోదాలు ముమ్మరంగా చేస్తున్నారని కూడా సమాచారం తెలుస్తుంది.
Right, thank you Mahender Reddy.